నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఈ జిల్లాకి నేను ఆడబిడ్డని. కుల మత భేదాలు లేకుండా పునాది వేసిన నందమూరి తారక రామారావు గారు నేర్పించిన శిక్ష. ఆ రోజు నా రాజకీయ రంగ ప్రవేశం జరిగిందంటే ఎక్కడో ఉన్నదాన్ని గుర్తుపెట్టి నందమూరి గారు ఏలెత్తి చూపెట్టి నన్ను పిలిపించి ఈ రాజకీయ రంగంలో రంగ ప్రవేశం చెయ్యి అని చెప్పి ఆదేశించిన వ్యక్తి వారు. ఇవాళ 28 సంవత్సరాలు గడిచిపోయిందా అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది. నందమూరి గారు ఎక్కడికి పోలేదు, శాశ్వతంగా అమర్ హై అని ప్రజల గుండెల్లో చరిత్రలో సువర్ణ అక్షరాలతో వారి పేరు ఎప్పటికీ కూడా నినాదాలు ఇచ్చుకుంటూ అందరూ కూడా తెలుగు జాతిలో గర్వపడుతూ ఏ దేశంలో ఎక్కడున్నా కూడా నందమూరి గారి పేరు చెప్పుకుంటూ ఇవాళ వరకు అందరము ఇవాళ ఇక్కడ ఐక్యతతో నిలబడ్డామంటే వారిని గుర్తు పెట్టుకునే మనందరం ముందుకు వస్తాం. రాజకీయాలు, రాజకీయ విభేదాలు, వివిధ పరిస్థితుల వలన దారులు కొన్నిసార్లు మారుతూ ఉంటాయి, పునాదులు కదలవు. అందుకని నందమూరి గారు నాకు ఇచ్చిన బిరుదు బహిరంగ సభలో ఏకైక మగవాడు నా పార్టీలో అని చెప్పి నన్ను ఆశీర్వదించారు. ఆ రోజుల్లో వ్యంగ్యంగా నా గురించి గోడల మీద రివాల్వర్ రాణి, రౌడీ రేణుక అని చెప్పి రాసేవారు. నేను వ్యసనపడితే వారు అన్నారు, వ్యసనం ఎందుకు, అది నిన్ను మెచ్చుకుంటున్నారు వాళ్ళు అని గర్వపడు అని చెప్పారు. ఎంతో దగ్గరగా వారితో పాటు ప్రయాణాలు చేసి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఆ రోజు ఆయన నేర్పించిన విలువలు ఏ పూట కూడా, ఏ పార్లమెంటు సీటు కూడా అమ్ముడికి పెట్టలేదు నందమూరి తారక రామారావు గారు. నేను సాక్ష్యం దానికి. నాలాంటి అమాయకుల్ని, అనామకుల్ని గ్రామాల్లో నాతో పాటు మొట్టమొదటిసారి రాజ్యసభకి వెళ్ళినప్పుడు అసలు వాళ్ళు ఎవరో, వాళ్ళ మొహాలు ఎవరో మాకు తెలవదు. జిల్లా కలెక్టర్లకు ఫోన్ చేసి ఫలానా వ్యక్తిని ఎక్కించి బస్సు ఎక్కించి పంపించండి అన్నారు. అటువంటి వాళ్ళకు అవకాశం ఇచ్చి పునాదులు పోసి ఇవాళ తెలుగుదేశం బతికే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. నారా chandrababu naidu గారు దీన్ని నడపగలుగుతున్నారు అంటే ఆనాడు దూరదృష్టితో ఆలోచించి చరిత్రలో ఒక విచిత్రంగా ఆయన 9 నెలల్లో ఒక బిడ్డకు ప్రాణం పోసేటప్పటికి తెలుగుదేశానికి ప్రాణం పోసి ఇవాళ ఈ పార్టీ నిలబడింది అంటే ఆయన నిజంగా అమర్హే. ఆ విలువలతోనే తెలుగు జాతి ఎక్కడున్నా కూడా గర్వపడి అందరము ఐక్యతతో కలిసికట్టుగా పనిచేసి ఒక ఈ రాజకీయ స్తబ్దత ఏదైతే ఈ కాలంలో వచ్చిందో దాన్ని తొలగివేసేటట్టు ఈ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అనుభవించిన నరకాన్ని తొలగించి ఇవాళ కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పనిచేసుకొని ఒక మంచి పరిపాలనని మళ్ళీ ఏర్పాటు చేసుకునే దాంట్లో అందరము భాగస్వాములుగా ఉన్నామని గర్వపడుతూ ఈ అవకాశం నాకు కలిగించారు. నందమూరి గారు ఎక్కడున్నా కూడా నేను వస్తాను అనేది ఆయనకి నమ్మకం, నాది కర్తవ్యం, నా ధర్మంగా భావించి ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. మళ్ళీ మీకు అన్నగారు ఇవి చెప్పాలంటే నా అనుభవాలు ఆయనతో ఉన్న వాటివి ఈ సమయం సరిపోదు, ఈ జన్మ కూడా సరిపోదు. అందుకని ఆయనను ఆదర్శంగా పెట్టుకుంటూ ఎక్కడ ఆయన అనేవారు, ఎక్కడున్నా మనవారే అని అనుకుంటాను. నిజంగానే అలాగే ఎక్కడున్నా ఆ మనసు అలా లాగుతూ ఆయన గుర్తొస్తూ ఆయన నేర్పించిన విలువల్ని బలపరుచుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాము. ఇవాళ ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన, రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ రోజుల్లో తెలుగుదేశంలో ఆయన ఎంతో ముఖ్యమైన పాత్ర వహించింది మీకు అందరికీ కూడా తెలుసు. నేను ఉన్నప్పుడు వీరు లేరు, నా తర్వాతే వచ్చారు. మిమ్మల్ని అందరినీ కలుసుకోగలిగే భాగ్యం నాకు కలిసిందని చెప్పి కేతినేని హరిశ్చంద్ర గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నందమూరి గారిని నా చేతులతో పూలదండ వేసుకోగలిగానని భాగ్యం కలిగించినందుకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మీరందరూ కూడా నా వాళ్ళని భావిస్తూ ఏ క్షణం ఏ అర్ధరాత్రి వేళైనా ఏ పరిస్థితుల్లో అయినా అవసరం ఉంది అంటే నేను వస్తాను అని మీకు హామీ ఇస్తూ సెలవు మరి. Thank you.